వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ప్రభు కృప మీ అందరికీ తోడైండును గాక. ప్రతి దినము కూడా సంతోషంతో, ప్రార్థనతో, విశ్వాసంతో దినాన్ని ప్రారంభించండి. ఎందుకో తెలుసా? మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నీకు సహాయపడి ప్రభు నిన్ను నడిపిస్తాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనాన్ని నేను చదువుతున్నాను. శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ, శోధన రాబోవు శోధన కాలమున నేను నిన్ను కాపాడెదను అంటున్నాడు. అవును దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు శోధనలో ఉన్నావా? శోధింపబడుతున్నావా? శోధకుడు నిన్ను శోధిస్తూ ఉన్నాడా? అయితే నువ్వు భయపడొద్దు. ఎందుకో తెలుసా? దేవుడు అంటున్నాడు, నేను నిన్ను కాపాడేదను అంటున్నాడు. అవును, శోధకుడు నిన్ను శోధిస్తూ ఉండొచ్చు, నిన్ను బలహీనపరుస్తూ ఉండొచ్చు. మాటి మాటికి శోధకుడు శోధిస్తూ మిమ్మల్ని శోధనలో పడవేయాలని వాడు ప్రయత్నిస్తూ ఉండొచ్చు. చూడండి, యోసేపు జీవితాన్ని మనము ఆలోచన చేస్తే యోసేపును శోధించాదండి. ఎవరు అంటే పోతీఫర్ యొక్క భార్య శోధించింది, పాపము చేయమని ప్రేరేపించింది. కానీ దేవుడు యోసేపు జ్ఞానమిచ్చి యోసేపును తప్పించాడు, కాపాడాడు. యోసేపు అక్కడి నుండి పారిపోయాడంట. అంటే దేవుడు తన బిడ్డలకి శోధన కాలంలో శోధింపబడుతున్నప్పుడు ఆయన ప్రజలకు ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు. ఎలా తప్పించబడాలి, ఎలా తప్పుకొని వెళ్ళాలి. అదే విధంగా దేవుని బిడ్డలారా, ఆ శోధనలో దేవుడు ఏం చేస్తాడంటే కాపాడుతాడంట. హల్లెలూయా. దేవుడు ఎలాంటి వాడు? మనం ఆరాధిస్తున్న దేవుడు అంటే కాపాడేవాడు. అందుకే అక్కడ వాక్యం ఏముందంటే నేను నిన్ను కాపాడేదను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు శోధనలో నువ్వు ఉన్నావా? శోధకుడు నిన్ను శోధిస్తున్నాడా? ఆయన భయపడొద్దు. ఎందుకో తెలుసా? దేవుడే నిన్ను తప్పించబోతున్నాడు, ఆయన నిన్ను కాపాడబోతున్నాడు. కాబట్టి శోధకుడు నిన్ను ఏమీ చేయలేడండి. ఏ శోధనలో కూడా నువ్వు పడకుండా ఆయనే నిన్ను కాపాడుతాడు. ఎవరినంటే ఆయన పైన ఆధారపడి, ప్రభువా నేను జయించాలి శోధకుని, నేను ఈ శోధనను నేను జయించాలి, దీనిలో నుండి నేను తప్పింపబడాలి అని ఆయనను వేడుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని నమ్మి విశ్వసించండి, దేవుని వేడుకోండి. ఒకవేళ ఏదైనా మిమ్మల్ని శోధిస్తూ ఉంటే దాన్ని జయించాలి అనుకుంటే దేవుని అడగండి, ప్రభు మీకు సహాయపడతాడు. దేవుని వాక్యం ఉంది, నేను సహాయం చేసేదని నన్ను వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, నీకు వందనాలు. అయ్యా, ఈ లోకంలో నాయన నీ బిడ్డలుగా మేము జీవిస్తున్నాం. కొన్నిసార్లు శోధకుడు శోధిస్తూ ఉంటాడు, లోకం చూపిస్తాడు, పాపం చూపిస్తాడు, అయా డబ్బుని చూపిస్తాడు. ఎన్నో శోధనలు దినమునకు మాకు నాయన ఎన్నోసార్లు ఎదురవుతుంటాయి. కానీ వాటన్నింటిలో మేము తప్పించబడుతూ కాపాడబడాలంటే మీరు మాకు జ్ఞానంనిచ్చి సహాయపడ్డప్పుడు నాయన మీరు మమ్మల్ని కాపాడువాడు కనుక నాయన మీరే మమ్మల్ని కాపాడండి ప్రభువా. ప్రతి విషయంలో జ్ఞానముతో నాయన మేము నడుచుకున్నట్లుగా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నేను నిన్ను కాపాడుదని అంటున్నావు. అవునయ్యా, మీరే మమ్మల్ని కాపాడు దేవుడు. కాబట్టి నాయన మీరే కాపాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.